అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరికీ happy భోగి. అందరు ఏమేం పనులు చేసుకుంటున్నారు భోగి రోజు? అందరి వంటలన్నీ అయిపోయినాయా? అండ్ భోగి మంటలు కాల్చడం అయిపోయిందా? మేమైతే భోగి మంటలు అయితే వేసేసాము మార్నింగ్ ఫోర్ థర్టీకి అట్లా. ముగ్గులు వేసేసి వంట చేస్తున్నా. ఇప్పుడు నేను కొబ్బరి పచ్చడి చేస్తున్నా. కొబ్బరికాయలు ఇట్లా మంచిగా చిన్న చిన్న ముక్కలు చేసేసుకున్నా. అండ్ చింతపండు. భోగి రోజు అందరు ఏమేమి స్పెషల్స్ చేసుకుంటారు అండ్ చేసుకున్నారు? కొబ్బరి ముక్కలు మంచిగా వేయించుకుంటున్నా. కొబ్బరి ముక్కలు వేగేంతలోపు పాలు పెట్టాలి నా కూతురు కోసం. ఇవి బర్రె పాలు, పాల ప్యాకెట్ అట్లా కాదు, అందుకోసం ఇట్లా కొంచెం ఇట్లా పలసగా కనిపిస్తున్నాయి. రెడీ చేసి పెట్టిన గొబ్బెమ్మలు పెట్టాలి. అంటే పొద్దున కొన్ని పెట్టిన, ఆవు పేడ కొంచెమే ఉందని కొన్ని ప్లేస్లు అంటే రెండు మూడు ముగ్గులు పెట్టిన, ఇంకొంచెం తీసుకొచ్చింది మా అమ్మ. ఇప్పుడు మళ్ళీ పెట్టాలి. ఆవు పేడ గొబ్బెమ్మలకు ఆవు పేడ తేవాలి కదా. ఇట్లా బొట్టు పెట్టేది ఎవరు అనుకుంటున్నారు? నా కూతురు గరక. దీన్ని ఏం పువ్వు అంటారా తల్లి?
పూస పూస.
బావా, దీన్నే దీన్ని ఏం పువ్వు అంటారు?
డాడీ, దీని ఏం పువ్వు అంటే తెల్ల పువ్వుది. పిండి కూర.
పిండి కూర పువ్వు పెట్టాలి.
ఇంకా పసుపు పెట్టు దానికి.
పెట్టురా.
మూడే పెట్టాలి.
నేను మమ్మీనా నువ్వు మమ్మీ మమ్మీ?
నేనా మమ్మీని.
అవునా,
మరి ఓళ్ళు మమ్మీ అవుతారే నాకు చిన్న.
నాకంటే ఎక్కువ నీకే తెలుస్తానే కదా అని మమ్మీ వా అని అడుగుతున్నా.
నేను గట్ల కొడతాను కాక అనుకుంటా.
ఆడుకుంటున్నారేమో.
నేను లైన్ వైజ్ ఎట్లా పెట్టినా చూసినావా?
బాగుందిరా. ఆవు పేడతో మాత్రమే పెట్టాలి గొబ్బెమ్మలు, ఇంకే పేడతో పెట్టకూడదు.
ఎందుకు వేరే పేడ కూడా ఉంటుందా కొత్త కొత్తగా?
అంటే మన బర్రెల పేడయ్యా ఎద్దుల పేడ ఉంటుంది కదా మమ్మీ, అది పెట్టొద్దు. ఆ ఓన్లీ ఆవు పేడ మాత్రమే పెట్టాలి.
ఆ పేడ కూడా దొరుకుతుంది.
ఆవులు ఉంటాయి కదా, ఆవు పేడ ఎక్కడ దొరుకుతుంది అంటావు?
అవును, మరి ఊర్లో ఎక్కువ లేవు కదా.
ఎక్కువ లేవా?
బర్రె పేడ పెట్టద్దా?
పెట్టొద్దురా. కడప మీద పెడుతున్నా. ఇక్కడ ధాన్యాలు కూడా వేయాలి, కానీ ప్రజెంట్ ఇప్పుడు ధాన్యాలు లేవు. కొనుక్కరానికి వెళ్ళిన మా ఆయన కొనుక్కొచ్చినాక ఇక్కడ ధాన్యాలు వేస్తా. నవధాన్యాలు, రేగుపళ్ళు అవి వేయాలి. భోగి కాబట్టి ఖచ్చితంగా బెల్లన్నం చేయాలి కదా, అందుకే చేస్తున్నా. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసిన మొత్తం. ఇప్పుడు పిండి వంటలు చేస్తున్నా. గ్యారప్పాలు ఈరోజు. నువ్వులు ఒక ఫోర్ కేజీస్ పిండి పట్టించిన. నువ్వులు, సరిపడా ఉప్పు. ఏమేం పిండి వంటలు చేసుకున్నారు మీరు? కారము, వాటర్ వేయముందుకే అన్నీ ఒకటిసారి ఇట్లా కలుపుకొని పెట్టుకుంటే మంచిగా మిక్స్ అవుతుంది. ఎల్లిగడ్డ, జీలకర్ర, కరివేపాకు అన్నీ కలిపి మిక్స్ చేసుకుంటున్నా మంచిగా. అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఇది కొత్త మిషన్, నిన్ననే కొనుక్కొచ్చిన. ఇంతకుముందు ఇది ఉండే, ఇలాంటిది ఉండేది, కానీ పాడైపోయింది. అందుకోసం మళ్ళీ కొత్త తీసుకొచ్చిన. స్టార్ట్ చేసేసాను ఆల్రెడీ. నా కూతురు ఏం చేస్తాను తల్లి? ఇలాంటి చిన్న చిన్న ముద్దలు చేస్తుంది నా బిడ్డ.
ముద్దలు చెప్తాను, ముద్దలు అప్పలు.
అప్పాలా అప్పాలా నల్లా
ఇట్లా చేస్తాను అట్లా ముద్దలు కాకుండా.
బాగుంది, బాగా చేస్తున్నావు.
కానీ పెద్దగా అయితే చిన్నగా అవుతుంది.
కట్టెల పొయ్యి మీద చేస్తున్నా. అందరు గ్యాస్ మీద చేస్తారు కొంతమంది, కానీ నాకు అట్లా నచ్చదు. కట్టెల పొయ్యి మీద అయితే బాగుంటుంది. ఆల్రెడీ ముక్కుడు పెట్టేసిన, ఆయిల్ పోస్తా ఇప్పుడు. ఆయిల్ కూడా పోసేస్తున్నా, పోసేసిన ఆల్రెడీ. ఇది మంచిగా మరగాలి. ఇక్కడ తొందరగా ఆరిపోతుందని మంచి ఐడియా ఐడియా చేసిన ఒకటి. ఇట్లా పేపర్లో పెట్టేస్తున్నా మంచిగా. ఇట్లా పెడితే మంచిగా తొందరగా వేసి మళ్ళీ తొందరగా తీయచ్చు. ఇది కూడా వేస్తా ఇప్పుడు. ఫస్ట్ ఫస్ట్ అప్పాలు చేసే ముందు ఇట్లా ఒకటి చిన్నది ఇట్లా పెట్టి చేస్తారు, ఎందుకో నాకు తెలీదు, పెద్దలు చెప్తారు అట్లా చేయమని. నేను కూడా అదే ఫాలో అవుతున్నా. ఫస్ట్ ఫస్ట్ వేయగానే ఎంత మంచిగా వంగినాయి చూడండి నా గ్యారప్పాలు, భలే ఉన్నాయి కదా. పిండి వంటలు చేయడం అయితే అయిపోయింది. సంక్రాంతి పిండి వంటలు గ్యారెలు చేసిన, మడుగులు చేసిన. ఇది కొంతమంది ఇవి మా సైడ్ ఏమో తెలంగాణ సైడ్ గారెలు అంటారు, కొంతమంది ఏమో చెక్కలు అంటారు, మురుకులు అంటారు. మా తెలంగాణ సైడు మడుగులు, మడుగులు అంటాం వీటిని మేము.